హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానెల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో వరంగల్ భద్రకాళీ దేవి ఆలయం గురించి తెలియచేస్తున్నాము. భద్రకాళీ దేవి ఆలయం వరంగల్ పట్టణంమధ్యలో వరంగల్ హనుమకొండ ప్రధాన రహదారిలో భద్రకాళీ చెరువుతీరంలో ప్రశాంతమైన వాతావరణంలో ఉంది. తొమ్మిది అడుగుల ఎత్తు తొమ్మిది అడుగుల వెడల్పుకల శ్రీభద్రకాళీదేవి విగ్రహం కుడి నాలుగు చేతులలో ఖడ్గము, కత్తి, జపమాల, డమరుకం, ఎడమ నాలుగు చేతులలో ఘంట, త్రిశూలం, తెగిన శిరస్సు, పానపాత్రలతో ప్రేతాలపై ఆసీనురాలై పశ్చిమాభిముఖంగా భక్తులను కటాక్షిస్తూ కనిపిస్తుంది. ప్రతాపరుద్రుని ఆస్థాన విద్వాంసుడు మల్లిఖార్జున భట్టు పదకొండు శ్లోకాలతో భద్రకాళిని స్తుతించగా, దేవిప్రసన్నురాలై మరుసటిరోజు అమావాస్య అయినను నిండుపున్నమివలే చంద్రుని ప్రకాశింపచేసి సుదర్శనమిత్రుడను విద్వాంసుని ఓడించుటకు సహకరించినది. సుదర్శనమిత్రుడు అది దైవశక్తి కాని మానవశక్తి కాదని ఓటమి అంగీకరించి వెళ్లిపోయాడు అని కథనం. ఈ కథనం ప్రతాపరుద్ర చరిత, సిద్ధేశ్వర చరిత గ్రంథాలలో వ్రాయబడింది. తదుపరి గోల్కొండనవాబుల పాలన, రజాకార్ల దుశ్చర్యల వల్ల ఆలయం ప్రాభవాన్ని కోల్పోయింది. అటుపిమ్మట సుమారు డెబ్బై సంవత్సరములకు పూర్వం ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త గణేష్ శాస్త్రి, స్థానిక ముడుంబై రామానుజాచార్య ప్రముఖ వ్యాపారి మగన్లాల్ సమేజా వద్దకు ఆలయ పునరుద్ధరణకు సహకరించకోరుటకు వెళ్లగా దేవి అంతకు ముందురోజు వ్యాపారి కలలో కనపడి ఆలయ పునరుద్ధరణకు సహకరించవలెనని తెలిపినట్లు వార్కి చెప్పాడు. దేవి తీర్థంతో కుమార్తెకు పోయిన కంఠస్వరం వచ్చుటవల్ల వ్యాపారి మగన్లాల్ స్థానికుల సహకారంతో ఆలయ పునరుద్ధరణ చేశారు. అమ్మవారి విగ్రహం ఒక పెద్ద ఏకశిలమీద చెక్కబడి ఉంటుంది. మూలస్తంభాలు చతురస్రాకారంలో ఉంటాయి. ఆలయ పునరుద్ధరణ వరకు దేవి వ్రేలాడుతున్న నాలుకతో భయంకరంగా ఉండేదని, అలాంటి రౌద్రస్వరూపిణి నాలుకపై అమృత బీజాక్షరాలు వ్రాసి భీకరమైన ముఖాన్ని ప్రసన్నంగా మార్చారు. ఆలయంలో శ్రీచండీయంత్రం ప్రతిష్ఠ చేసి ప్రతి సంవత్సరమూ శరన్నవరాత్రులు, వసంత నవరాత్రులు, నిత్యం దీపధూప నైవేద్యాదులు అనే సంప్రదాయాలను పునరుద్ధరించారు. గర్భాలయానికి రెండువైపులా రెండు చిన్నగదులు మరియు ఆలయానికి దక్షిణ భాగంలో గుహనందు యోగులు తపస్సు చేసుకుంటూ ఉండేవారని ప్రతీతి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయశాఖచే గణపతి స్థపతి గారి నేతృత్వంలో దక్షిణ భారత దేవాలయ సంప్రదాయానికి అనుగుణంగా ఆలయ శిఖరం, మహామండపం నిర్మింపబడ్డాయి. భద్రకాళి దేవికి ఎదురుగా ఉన్న భద్రకాళి చెరువు నుండి వరంగల్ నగర ప్రజలకు తాగునీటి సరఫరా జరుగుతుంది. ఆలయం ఉదయం ఐదున్నర నుండి మధ్యాహ్నం ఒంటిగంట వరకు, తిరిగి మూడు నుండి రాత్రి ఎనిమిది వరకు తెరచి ఉంటుంది. మా యూట్యూబు ఛానెల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.